హలో.
హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ భూషణం. ఈరోజు మనము ఈవినింగ్ వేడి వేడిగా మనకు సాయంత్రం అయ్యే స- టయానికి మనం వేడి వేడిగా ఏం తినాలనుకుంటాం? Onion pakoda. Okay, onion pakoda, ఉల్లిపాయ పకోడా తయారు చేసుకుందాం. ఓకేనా? మనం ఇవి ఈ పొట్టు ఒలుసుకొని శుభ్రంగా ఉల్లిపాయ కడుక్కొని వద్దాం. ఓకేనా?
వావ్, ఉల్లిపాయ పకోడీ వేడి వేడిగా సూపర్ ఉంటుంది బావా. రెడీయా?
Okay, done. చూడండి, మనము ఇలా ఉల్లిపాయ ఒలుసుకుందాం. ఒలుసుకున్న తర్వాత ఒకసారి శుభ్రంగా నీట్గా కడుక్కుందాం ఉల్లిపాయ. ఓకేనా? చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, అరుగుదల కోసం వాము, జీలకర్ర, పసుపు, కారం, తగినంత సాల్ట్. ఇప్పుడు మనము ఎంత బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనము శనగపిండి వేస్తున్నాం, కొంచెం బియ్యం పిండి. ఇప్పుడు మనం ఇదంతా బాగా కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం నీళ్లు పోసుకుందాం.
కొంచెమే పోసుకోవాలి కదా బావా, ఎందుకంటే ఆనియన్స్లో తేమ ఉంటుంది.
ఆ, ఇప్పుడు నేను ఆనియన్ పకోడా ఆయిల్లో వేస్తున్నా.
Wow, super.
ఇంతే ఫ్రెండ్స్, ఆనియన్ పకోడా చాలా సింపుల్. ఈ విధంగా మనము ఆనియన్ పకోడా ఆయిల్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం బ్రౌన్ కలరు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనము రోస్ట్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుందాం. ఆనియన్ పకోడా రెడీ అయింది చూడండి, తీసేస్తున్నాను నేను ఇప్పుడు.
Onion pakoda
super.
మ్మ్. కరకరలాడుతూ సూపర్ ఉంది ఫ్రెండ్స్. వేడి వేడి పకోడీ, అదుర్స్ లెమన్.